విహారీ రూమ్లో ఒంటరిగా కూర్చుంటాడు. కనక మహాలక్ష్మి మంచితనం చూసి మెచ్చుకోవాలో బాధపడాలో అర్థం కావట్లేదు. తనకు భర్త స్థానంలో నేను లేనని తెలుసు. భర్తగా తన పట్ల బాధ్యత తీసుకోవట్లేదు. అయినా నా కోసం పూజలు చేస్తుంది, నా కోసం పూజలు చేస్తూ పస్తులుంటుంది. తను ఇంత మంచిదని తెలిసి కూడా తనకి అన్యాయం చేస్తున్నాను చా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే కనక మహాలక్ష్మి విహారీ ఉన్న రూమ్లోకి వచ్చి డోర్ క్లోజ్ చేస్తుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మిని అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి విహారీ గారు ఎందుకు అలా చూస్తున్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి, నీకు ఒక విషయం తెలుసా? బేసిక్గా ప్రతి మనిషికి ఒక గుణం ఉంటుంది. తనకు మంచి చేసే వాళ్ళకి మంచి చేయాలని, చెడు చేసే వాళ్ళకు చెడు చేయాలనిపిస్తుంది. కానీ నువ్వేంటి కనక మహాలక్ష్మి, నేను నీకు మంచి చేయట్లేదని తెలుసు, నా వల్ల నీకు అన్యాయం జరుగుతుందని తెలుసు, అయినా నా కోసం నువ్వు పూజలు చేస్తున్నావు, వ్రతాలు చేస్తున్నావు, నోమాలు చేస్తున్నావు. నిన్ను చూస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. మీకు బాధ అనిపించవచ్చు, మీరు నన్ను భర్తగా దగ్గరకు తీసుకోకపోవచ్చు, నా భర్త స్థానంలో మీరు ఉండకపోవచ్చు, నన్ను హక్కును చేర్చుకోకపోవచ్చు, కానీ మన పెళ్లిలో జరిగిన ఈ మంగళసూత్రం సాక్షిగా, వేద మంత్రాల సాక్షిగా, నా చెవిలో వినిపిస్తున్న మంగళ వాయిద్యాల సాక్షిగా ఈ కాలం నాకు మీరు నా భర్త అని గుర్తు చేస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు మీ మంచి గురించి నేను ఆలోచించకుండా ఎలా ఉంటాను అని కనక మహాలక్ష్మి విహారితో అంటుంది. అయినా సరే కడుపు మార్చుకొని ఈ పూజలు వ్రతాలు చేయడం అవసరమా? నీ ఆరోగ్యం ఏమవుతుందా అని ఆలోచించావా? వద్దు కనక మహాలక్ష్మి, నా కోసం నువ్వు ఇదంతా చేస్తుంటే నేనేదో తప్పు చేసిన వాళ్ళ తలదించుకోవాల్సి వస్తుంది అని విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు, మీరు ఏ తప్పు చేయలేదు. మీరు అందరికీ మంచి చేయాలని చూస్తారు. మీరు నడిచే దారిలో ఎటువంటి తప్పు లేదు. మీరు అలా ఏమీ ఆలోచించకండి, ఇక పడుకోండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ పరిస్థితి బాలేదు కనక మహాలక్ష్మి, నువ్వు బెడ్ మీద పడుకో, నేను కింద పడుకుంటాను అని విహారీ అంటాడు. మీకు అలవాటు లేని పని, మీరే బెడ్ మీద పడుకోండి, నేను కింద పడుకుంటాను అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, నీకు మాత్రం అలవాటయ్యే అన్నీ చేస్తున్నావా కనక మహాలక్ష్మి? మెడలో ఉన్న తాళిని గుండెల మీద మోస్తూ భర్త అనేవాడు అక్కున చేర్చుకోపోయినా ఆ బాధని గుండెల్లో మోస్తున్నావు. ఆ బాధ నీకు అలవాటైన బాధ అయినా సరే నువ్వు ఆ బాధను మోస్తున్నావు కదా అని విహారీ అంటాడు. విహారీ గారు అవేమీ ఆలోచించకుండా సంతోషంగా పడుకోండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సరే నేను పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకుంటానంటేనే నేను పడుకుంటాను, అవన్నీ ఆలోచించకుండా, లేకపోతే ఇప్పుడే నేను బయటికి వెళ్ళిపోతాను అని విహారీ అనటంతో, సరే నేను బెడ్ మీదే పడుకుంటాను అని కనక మహాలక్ష్మి వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. ఈ సమస్యకు వెంటనే ఏదో ఒక పరిష్కారం చూడాలి అని విహారీ మనసులో అనుకుంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. రాజీ నిద్రలేచి వచ్చి, ఇదేంటి ఇల్లు సందడిగా లేదు అంటే కనకం ఇంకా లేవలేదనమాట అని చెప్పి మనసులో అనుకొని, కనకం కనకం డోర్ తీవే అని చెప్పి డోర్ కొడుతూ ఉంటుంది. అప్పుడు విహారీ కింద మంచం మీద కనక మహాలక్ష్మి పడుకొని ఉంటారు. ఇదేంటి కనకం డోర్ ఓపెన్ చేయట్లేదు అంటే కనకం ఇంకా నిద్రపోలేదనమాట. పెళ్లి కాని ఆడపిల్లల కంటే మంచం మీద నుంచి పక్కున లేవాలనిపిస్తుంది. పెళ్ళైన ఆడపిల్లలకు పక్కన భర్త ఉంటాడు కాబట్టి వెంటనే నిద్ర లేవాలనిపించదు. అందుకే మా కనకం ఇంకా నిద్ర లేవనట్టుంది. మా కనకం నిజంగా అదృష్టవంతురాలు, బంగారం లాంటి భర్తను కొట్టేసింది అని కనకం మనసులో అనుకొని ఇక వెళ్ళి బిందెతో నీళ్లు తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే విండోస్ కర్టెన్స్ గాలికి అటు ఇటు ఊగుతూ ఉంటాయి. ఇదేంటి వీళ్ళు డోర్ అయితే గడిపెట్టుకున్నారు కానీ కిటికీలు సరిగ్గా వేసుకోలేదేంటి, మేడం గారు ఏ రొమాంటిక్ మూడ్లో ఉన్నారో ఏంటో అని రాజీ మనసులో అనుకుంటుంది. ఇక రాజీ అలా చూస్తూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి బెడ్ పైన విహారీ విహారీ కింద పడుకొని రాజీకి కనిపిస్తారు. ఇదేంటి పాముల్లా మెలేసుకొని పడుకుంటారంటే ఈస్ట్కొకళ్ళు వెస్ట్ వెస్ట్కొకళ్ళు పడుకున్నారు. ఇది పెద్దమ్మ పెద్దనాన్న చూశారనుకో గుండె పగిలి గొల్లుమంటారు. కనకం ఏదో మాకు తెలియకుండా దాచిపెడుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని రాజీ మనసులో అనుకుంటుంది. ఇక కనక మహాలక్ష్మి నిద్రలేస్తుంది. విహారీ కింద పడుకొని ఉంటే విహారీ కాళ్లకు నమస్కారం చేసుకుంటుంది. డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చేసరికి ఎదురుగా రాజీ ఉంటుంది. కనకం నీతో మాట్లాడాలి ఇలా రా అని చెప్పి కనక మహాలక్ష్మిని పక్కకు తీసుకెళ్తుంది. నువ్వు విహారీ గారు నిజంగా భార్యాభర్తలేనా లేకపోతే అందరి కోసం పెళ్లి చేసుకొని ఎవరి తీరాన వాళ్ళు ఉంటున్నారా అని రాజీ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకు ఇలాంటి డౌట్లన్నీ ఎలా వస్తాయే అని కనక మహాలక్ష్మి అంటుంది. అసలే చలికాలం, భార్యాభర్తలిద్దరూ పాముల్లా ఒకరికొకరు పెనవేసుకొని పడుకోవాల్సింది పోయి ఆయనేమో కింద నువ్వేమో పైన పడుకున్నారు. నేను అంతా చూశాను, మీరు నిజంగా భార్యాభర్తలేనా లేకపోతే నలుగురు కోసం అలా నటిస్తున్నారా? ఆయనేమో నిన్ను వదిలి ఉండలేక నీ తల్లిదండ్రుల మంచి కోసం నీతో పాటు ఆయన కూడా అమెరికా నుంచి ఇక్కడికి వచ్చారు. మీరిద్దరూ భార్యాభర్తల్లా యాక్ట్ చేస్తున్నారా? నిజం చెప్పు కనకం అని రాజీ అడుగుతూ ఉంటుంది. అది రాజీ అది అని కనక మహాలక్ష్మి టెన్షన్ పెడుతూ ఉంటే నువ్వు నా దగ్గర ఏదో కవర్ చేయాలని చూస్తున్నావని నాకు అర్థమైంది, నిజం చెప్పు, మీరిద్దరూ నిజంగా భార్యాభర్తల్లా ఉంటున్నారా అని రాజీ అడుగుతూ ఉంటుంది. నీ మొద్దు మొహానికి ఇంతకన్నా ఏం అర్థమవుతుందిలే, నేను పూజలో వ్రతం చేస్తున్నాను కదా, వ్రతంలో ఉన్నప్పుడు భర్తకి దూరంగా ఉండాలి, అందుకే నేను పైన ఆయన కింద పడుకున్నారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇది పూజలో భాగమేనా అని చెప్పి రాజీ అంటుంది. అవును, నీకు పెళ్లి కాలేదు కదా, ఇవన్నీ నీకు తెలియదులే, ఇది కూడా ఒక భాగమే అని చెప్పి కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మేడం కార్ పార్కింగ్లో నుంచి తీసుకొచ్చాను, ఇదిగోండి మేడం తాళం అని చెప్పి ఒక అతను సహస్రకు కార్ లాక్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సహస్ర ఒక్క నిమిషం ఉండు, మనం ఆన్ రోడ్ వెళ్దాం అనుకుంటున్నాం కదా, విజయవాడలో విహారీని కలిసి వెళ్తే ఎలా ఉంటుంది అని అంబిక సహస్రను అడుగుతూ ఉంటుంది. సూపర్ ఐడియా పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. అయితే వెంటనే విహారికి ఫోన్ చేయి అని అంబిక చెప్పడంతో ఇక సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారీ, నువ్వు ఏం చేస్తున్నావో తెలుసుకోవడం కోసం నీ వెనుక పరిగెడుతూనే ఉంటాను, నీ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటాను అని అంబిక మనసులో అనుకుంటుంది.
మరోవైపు సహస్ర ఫోన్ చేస్తూ ఉంటే విహారీ నిద్రపోతూ ఉంటాడు. ఇదేంటి సహస్ర ఈ టైంలో ఫోన్ చేస్తుంది, ఎందుకో ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తే సహస్ర ఏం చెప్తుందో ఏంటో అని విహారీ మనసులో అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏం చేస్తున్నావు సహస్ర అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, మేము ఆన్ రోడ్లో ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము, నువ్వెక్కడున్నావు బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నేను విజయవాడలో ఉన్నాను సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. మేము వెళ్ళేది ఎలాగో ఆన్ రోడ్లోనే కాబట్టి నిన్ను మీట్ అయి వెళ్దాం అనుకుంటున్నాం బావా అని సహస్ర చెప్తూ ఉంటే, ఆన్ రోడ్లో వెళ్ళటం ఎందుకు సహస్ర, ఫ్లైట్కి వెళ్ళొచ్చు కదా అని చెప్పి విహారీ అంటాడు. పిన్ని వాళ్ళు సరదాగా ఆన్ రోడ్లో వెళ్దాం అంటున్నారు బావా అని సహస్ర చెప్తుంది. సరే బావా నీ లొకేషన్ పంపించు, మేము అక్కడ మీట్ అవుతాం అని సహస్ర చెప్పడంతో ఇప్పుడు ఎలా ఎలా అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. సహస్ర, మనిద్దరం ఎన్నో సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నామా, లేకపోతే ఒకరిని వదిలి ఒకరు ఉండి చాలా రోజులైందా? రోజు ఒకరి ఇంట్లో ఒకరి మొహం చూసుకుంటూ ఒకరం తిరిగే వాళ్ళమే. అలాంటప్పుడు నేను వర్క్లో ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేసి మరీ నన్ను మీట్ అవ్వటం అవసరమా? మీరు వెళ్ళిపోండి, నా వర్క్ టూ డేస్ పట్టొచ్చు, లేకపోతే ఈరోజు ఈవినింగ్కే అయిపోవచ్చు, ఎప్పుడు పూర్తయితే అప్పుడు నేను ఇంటికి వచ్చేస్తాను కదా అని విహారీ చెప్పడంతో సరే బావా అని చెప్పి సహస్ర ఫోన్ కట్ చేస్తుంది. సహస్ర విహారీ ఏమన్నాడు అని అంబిక అడుగుతుంది. పిన్ని, బావ మనల్ని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోమన్నాడు, బావ ఈవినింగ్ కానీ టూ డేస్లో కానీ ఇంటికి వచ్చేస్తా అన్నాడు అని సహస్ర చెప్తూ ఉంటుంది. అనుకున్నాను విహారీ మీద నీకు అనుమానం రావట్లేదా సహస్ర అని అంబిక అడుగుతుంది. బావ మీద నాకు అనుమానమా, ఎందుకు పిన్ని అని సహస్ర అడుగుతుంది. ముంబై నుంచి విజయవాడ, విజయవాడ నుంచి డైరెక్ట్గా నిన్ను చూడాలన్న అన్నంత ప్రేమ కలిగినట్టు ఇక్కడికి రావటమేంటి, మళ్ళీ విజయవాడ వెళ్ళటమేంటి, ఇన్ని లొకేషన్స్ మారుస్తున్నాడు, నీకు అనుమానం లేదా అని అంబిక అంటూ ఉంటుంది. బావ నా పైన ప్రేమ చూపించడం తప్ప పిన్ని? బావ నా మీద ప్రేమతో ఇక్కడ వరకు వచ్చాడన్న ఫీలింగ్ నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ ఫీలింగ్లో నన్ను ఉండనివ్వు, లేనిపోని అనుమానాలు పెట్టుకొని టెన్షన్ పడుతూ ఉండటం కన్నా ఇదే బెటర్ పిన్ని అని చెప్పి సహస్ర చెప్తుంది. అమ్మ వాళ్ళు వస్తున్నారు, బయలుదేరదాం పద పిన్ని అని చెప్పి సహస్ర చెప్తుంది. విహారీ ఎవరికీ తెలియని కొత్త డ్రామా ఏదో ఆడుతున్నాడు, అది ఏమైంటుంది అని అంబిక మనసులో అనుకుంటుంది. ఇక విహారీ ఒంటరిగా కూర్చొని సహస్ర అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. నేను ఇక్కడ ఉన్న ప్రతిరోజు కూడా సహస్రకు అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. సహస్ర నేనేం చెప్పినా కూడా నమ్ముతుంది, కానీ సహస్ర నమ్మినట్టు అందరూ కూడా నమ్మాలని లేదు. ఎవరికి నా పైన ఎలాంటి అనుమానం వస్తుందో తెలీదు. అందుకే ఎంత వీలు కుదిరితే అంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని విహారీ మనసులో అనుకుంటాడు. అప్పుడే కనక మహాలక్ష్మి విహారికి కాఫీ తీసుకొచ్చిస్తుంది. విహారీ కాఫీ తాగానే పంచదార సరిపోయిందా విహారీ గారు కాఫీలో అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పంచదార సరిపోయింది, కానీ మనం ఇక్కడ ఉంటే గనక సహస్రకు రోజు రోజుకి అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. ఏ రోజు ఎప్పుడు మన జీవితాలు ప్రమాదకరంగా మారుతాయోనని భయంగా ఉంది అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పింది కూడా నిజమే విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. అప్పుడే ఆదికేశవులు వచ్చి, అల్లుడు గారు అల్లుడు గారు మీరు టిఫిన్కి ఇడ్లీ తింటారా, బోండా తింటారా, ఉప్మా తింటారా, ఏది తింటా అంటే అది మీ అత్తయ్యతో చెప్పి చేపిస్తాను అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. మామయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి అని విహారీ అంటాడు. ఏంటో చెప్పండి బాబు అని ఆదికేశవులు అంటాడు. మేము అర్జెంటుగా ఈ రాత్రికి బయలుదేరాలి అని విహారీ అంటాడు. మీరు మా మాటను కాదనలేక నిన్న రాత్రి కోనేట్లో కార్తీక దీపాలు వదిలారు, అందుకు సంతోషంగా ఉంది. ఒక ఆడపిల్ల తండ్రిగా నా కూతురు నా ఇంట్లోనే ఉండాలన్న స్వార్థమో, మీరు శాశ్వతంగా మా దగ్గరే ఉండిపోవాలన్న స్వార్థంతోనో నాకు ఉంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ నా అర్జెన్సీని అర్థం చేసుకోండి అని విహారి అంటాడు. కనీసం ఈ ఒక్క రాత్రికైనా ఇక్కడ ఉండండి అల్లుడు గారు అని గౌరీ చెప్తుంది. ఒక్క రాత్రికి ఎందుకండి అని చెప్పి విహారీ అడుగుతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.